Hello hi friends, welcome back to my channel. ఇదే వీడియో అనేది ఆల్రెడీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. దిశ్వ బర్త్డే బ్లాగ్ అనమాట ఇది. ఇది ముందు రోజు అయితే మామయ్య ఎట్లా తాడులు అయితే కడుతున్నాడు.
రావాలి.
తిరుపతి నుంచి దిశ్వ.
హ్యాపీ బర్త్డే టు you నానా.
సో ఎవ్రీ ఇయర్ ఇట్లా ఖుషి టీవీలో అయితే పంపిస్తూ ఉంటాం అనమాట. ఈసారి పేరెంట్స్ కూడా ఫోటో యాడ్ చేయమన్నారు. సో అందుకని నాదైతే యాడ్ చేశారనమాట ఆయన. ఇవి ఇక్కడ వచ్చేసి శ్రీరామ అక్షింతాలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం అక్షింతాలు ఉంటాయి కదా, అవైతే మంచి కార్యాలకు ఉపయోగించుకోవాలని చెప్పి ఇట్లా అక్షింతలు అయితే కొంచెం తీసుకొని ఇంకా అక్షింతల్లో కలుపుతున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, బర్త్డే రోజు విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు విష్ చేస్తేనే అదే చాలా పెద్ద బ్లెస్సింగ్స్ లాగా తీసుకుంటాను అనమాట. సో విష్ చేసిన ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అనమాట. చాలా వరకు అందరూ విష్ చేశారు. సో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
కాలికి దండం పెట్టరా, తాత కాలికి దండం పెట్టు.
ఇంకా మధ్యాహ్నం అయితే వంట చేసుకోవాలి కదా, తినాలి కదా. సాయంత్రం కోసం అయితే ఎట్లో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నంకి అయితే మొన్న తీసుకున్న మటన్ అయితే కొంచెం అయితే ఉందనమాట. సో అదైతే చేద్దామని చెప్పేసి ఇంకా మటన్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు ఏదైనా పనులు కానీ ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఉంటే చాలా కంగారు వచ్చేస్తుంది అనమాట, ఎట్లా అవుతుంది ఎట్లా అవుతుంది అని చెప్పి. నేను అట్లే అనుకున్నాను బర్త్డే ఎలా జరుగుతుందో ఎట్లా ఎలా అనేసి. సో అంత నార్మల్గా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. దిశ్వ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. కాకపోతే నేను దిశ్వాన్ని పట్టలేకపోయాను అనమాట. ఎప్పుడు కోస్తాము ఎప్పుడు కోస్తాము, ఇంకా ఎంతసేపు, అసలు టైంని చూస్తానే ఉన్నాడు అనమాట. అసలు నిద్ర కూడా నిద్రపోలేదు వాడు అయితే. అంత అంటే తెలిసి వచ్చింది కదా అట్లా బర్త్డే చేసుకోవాలి, కేక్ కటింగ్ చేయాలని చెప్పేసి ఇంకా మంచిగా డెకరేట్ అయితే చేస్తున్నాను అనమాట. మామయ్య అయితే ఇక్కడ మామిడాకులతో డెకరేట్ చేయాలని చెప్పేసి మామిడాకులు అయితే తీసుకొచ్చారు. ఈ తోరణాలు అయితే నా దగ్గర ఉన్నాయన్నమాట. ఈ ఎల్లో అండ్ రెడ్ కలర్ బంతి పూలు ఉన్నాయి కదా, ఇవి ప్లాస్టిక్స్వి, ఎప్పుడైనా బర్త్డేస్కి యూజ్ చేద్దామని చెప్పేసి మామయ్య అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే పెట్టేసాము. పెట్టేసిన తర్వాత ఇట్లా అయితే ఉందన్నమాట లుక్. బెలూన్స్ తెచ్చారు కానీ అవి ఎండకి పగిలిపోతూనే ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా బెలూన్స్ అవి పెట్టలేదు. ఇంకా ఫైనల్లీ కేక్ అయితే తీసుకొచ్చారు.
కంగారు పడిపోతున్నాడు కేకులు కోయడానికి, ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నాడు. దిశమ్మ 6కి నాన్న.
ఇంక నేను 4:30కి ఇలాగా బిర్యానీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇంక బిర్యానీ చేసి పక్కన పెట్టేస్తే హ్యాపీగా బర్త్డేలో ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మళ్ళీ బర్త్డే అయిపోయిన తర్వాత వంట పని చేయవసరం లేదని చెప్పేసి ముందే ఆల్రెడీ చికెన్ అవన్నీ మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంక బిర్యానీ అయితే చేయడం స్టార్ట్ చేశాను అనమాట. 6కి అంతా బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది.
చికెన్ని మ్యాగ్నేట్ చేయకుండా కూడా బిర్యానీ చేసుకోవచ్చు, కంటే ఇది మాత్రం బాగుంటుంది అనమాట. ఎందుకంటే మ్యాగ్నేట్ చేసిన తర్వాత మెత్తగా ఉంటుంది, మళ్ళీ జ్యూసీ జ్యూసీగా ఉడుకుతుంది అనమాట. ముక్కంతటికి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. సో అందుకని ఎప్పుడైనా టైం ఉంటే ఇట్లా అయితే చేస్తూ ఉంటాను. ఎక్కువ టైం లేనప్పుడు ఏంటంటే నార్మల్గానే చేసేస్తూ ఉంటాను. ఇంకా దిశ్వా కోసం లెగ్ పీస్ అనమాట ఇది. సో అందుకనే చెప్పి చూపిస్తున్నాను, వాడు పక్కన ఉన్నాడు. సో నీకోసం ఉందన్న లెగ్ పీస్ అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇంక బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
హే ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి రా.
ఏదో ఒక మాట చెప్పేస్తా.
ఏం చెప్పాలి?
ఏదో ఒకటి చెప్పు. మా డిష్ వర్క్ బర్త్డే అని.
మా దిశ్వాకి బర్త్డే అని చెప్పాలా? సో ఫ్రెండ్స్, దిశ్వ అయితే రెడీ అయిపోయాడు. ఇట్లా దిశ్వ బర్త్డే డ్రెస్ అనమాట ఇది. ఎట్లా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి. సో విష్ కూడా చేయండి. దండ వేసుకుంటాను అనమాట.
తీ పెట్రా.
ఓకే, బాగుంది, సూపర్, వెరీ నైస్. చాలా
నొక్కు నొక్కు నొక్కు.
కెమెరామ్యాన్స్.
సో ఇక్కడ మీరు విన్నారు కదా నేను వ్లాగ్లో ఎలా చెప్తాను ఏంటని చెప్పి పిల్లలు చూస్తూ ఉంటారనమాట వీడియోస్. సో ఇలా చెప్పు అలా చెప్పి చెప్పి చెప్తున్నారు చూసారా, నాకే మంచిగా అనిపించింది మా వ్లాగ్స్ చూస్తున్నారని చెప్పి. ఇంకా కేక్ అయితే ఇట్లా అయితే ఉందన్నమాట. ఈసారి చాలా బాగుంది కేక్, చాలా అందరు అన్నారనమాట కేక్ చాలా బాగుందని చెప్పేసి. అందులో
ఆ చేయి పట్టుకోండి.
కుడి చేతి, కుడి చేతి. చిన్న చిన్న మన మా అవునులే rama.
రాయిజా.
ఇప్పుడు రే.
డేయ్.
హ్యాపీ బర్త్‌డే రా.
ఇద్దరు, ఇద్దరు అడగ, ఇద్దరు అడగ. అంతే, ఈసారి
ఇది లేదు కదా, దీపాలు లేవు కదా.
రైట్ రా, రైట్.
ఫ్యాన్ ఏమో, ఉడకబెట్టేస్తున్నాను.
సరే, సరే.
ఏది? అయ్యేం
ఓకే, ఒక కేక్ తింటావా?
ఇది, ఇది.
తినరా.
తాతకి పెట్టు, తాతకి, నానికి.
నీకే ఇస్తా, నీకే ఇస్తా.
నీకు పెడతారంటారు.
ఓకే. కానీ, కానీ లేనా? అదే కదా. అమ్మ, పెట్టరా, అమ్మ, అంతే కానీ.
మంటలు తగిలి ఇంతవరకు వేస్తే.
ఉండలేం కదా.
ఇంక సురేఖ వాళ్ళిద్దరు.
రైట్.
ఓ, ఇద్దరు, ఇద్దరు, ఇద్దరు పండి, ఇద్దరు, ఇద్దరు.
హ్యాపీ బర్త్‌డే అయిపోయిందిరా.
హాయ్.
రండి అత్త.
వాళ్ళు పోతారు, నువ్వు పోతే కదా. వాళ్ళు మమ్మంటారు, నువ్వు పోతే కదా, నువ్వు పెద్దమ్మ పోతే కదా.
మళ్ళీ పోతాం. మళ్ళీ లాస్ట్ కూడా పోతాం.
మీరు కోసి నీకు
ఉండు, రావు, రావు, రావు. నాయన, ఇటు వచ్చేయండి రా, సైడ్కి వచ్చి, ఈ సైడ్, ఆ సైడ్ నిల్చుకోండి.
పంకు, పంకు, దా.
ఎత్తుకోండి.
కేక్ పుట్టేస్తా, పుట్టేస్తా.
తాత పెట్టుకుని తాత పెట్టు. ఫోటోలు పట్టండి. చెరొకరు పెట్టు, కేకు.
చంద్రబాబు నాయుడు మించిపోవాలా.
వాళ్ళిద్దరు పెట్టు. అయ్యా.
మీ అమ్మమ్మ ఇచ్చింది ఇది, మీ అమ్మమ్మ. మున్నమ్మ ఇచ్చిందిరా.
నానికి తాతకి.
ఓ డబ్బు ఉంది లే.
నానికి తాతకి పెట్టు.
పెట్టు. నానికి పెట్టు.
నానికి కూడా పెట్టు.
ఫోటోలు తీసేటప్పుడు పట్టండి. ఆను.
ఏడొచ్చిందట?
ఏ, చాలు కానీ రా, వాడికి కాదు పాపం.
ఏమిటా? ఏం తాత పెట్టాడా?
వాడు అంతా పెట్టాడు.
రైట్. అబ్బా, నానికి పెట్టుకో.
సురేఖ. అదేనా, మీరు పోండి.
రమా, వాళ్ళకి ఆడ ఇస్తా ఉండు.
అదేనా, పో మీరు.
వచ్చిన వాళ్ళు వెళ్తారా? ఇచ్చి.
ఏం చేస్తావు?
ఏం ఆడ ఆడేనా?
రమా.
కోసి ఇచ్చేయ్ ఇంకా.
రమా, కూర్చో తిల్లు లేదా?
కోసి ఇచ్చేయ్.
ఆ సైడ్ కట్.
దాంట్లోనే ఒక కేక్ పెట్టి చాలు.
అంతే.
అంతే.
ఆ పిండి కట్ చేస్తా.
బుజ్జక్క కూడా వెళ్ళిపోయింది.
వెళ్తాడు మీరు ఏం చేస్తారు?
మనిషికి ఒకటి తినా, ప్లేట్. తీసుకోండి.
మమ్మీ పెట్ట, మమ్మీ పెట్టు నువ్వు. నువ్వు మమ్మీ పెట్టరా, అక్రమా? ఒక్కరా, ఒకటి చేతి తీసేమో. దా. ఒక్కొక్కరా.
అంతే.
సో ఫ్రెండ్స్, వీడియోలో మొత్తం చూసినట్టయితే దిశ్వ ఎట్లా ఆత్రపడ్డాడో, వాడు ఎలా చేశాడో మొత్తం అల్లరైతే ఉంటుంది. దానికి డబల్ అయితే చేశాడనమాట కేక్ కోసే వరకు. నాకైతే ఏంద్రే నాయన ఇట్లా చేస్తున్నాడు, ఇంత ఎగ్జైట్మెంటా అని చెప్పేసి వాడు ఎగ్జైట్మెంట్తో ఆపుకోలేక అట్లా చేశాడనమాట. సో డ్రెస్ వేసేయమంటాడు, కేక్ కోసేద్దామంటాడు, 4 o'clockకే అని చెప్తాడనమాట. సో 6 వరకు వాడు నడిచిపెట్టి ఇక కేక్ అయితే ఇంక కోసే టైంకి ఎవరు ఆపలేమన్నమాట. చూడండి, ఒక పక్క తింటున్నాడు, ఒక పక్క ఏమో కోసిన వాళ్ళకైతే తినిపిస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ ఉన్న పాప ఉంది కదా, తిన మరదలు అవుతుంది. సో అందుకని చెప్పి తినిపిస్తున్నారు, తినిపించాలని చెప్పేసి అట్లా పెడుతున్నారు అనమాట. ఇంకా అందరి చేత అయితే అక్షింతలు వేయించేసి చాలా బాగా జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఇంకా మామయ్య వాళ్ళు ముగ్గురు వచ్చారనమాట. ఇంకా అందరూ కూడా తెలిసిన వాళ్ళందరినీ పిలుచుకుంటూ ఇట్లా బర్త్డేని అయితే మంచిగా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా అందరికీ మామయ్య వాళ్ళకి అందరికీ తినడానికి పక్కన కూర్చోబెట్టి తింటున్నారనమాట. ఇతనే ఇప్పటి వరకు వీడియో తీసింది. సో అంత హైట్కి ఆ వీడియో కొంచెం క్లారిటీ లేకపోయినా మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా దిశ్వ వాళ్ళ మేనత్త అయితే ఇచ్చింది వెళ్ళిందనమాట. ఇంకా బర్త్డే రోజు రాలేను అని చెప్పేసి ముందు రోజే కొనేసి అయితే ఇచ్చిందనమాట. Thank you వదిన అండ్ thank you అత్తమ్మ అనేసి అని అంటాడు కదా దిశ్వ. సో అందరి చేత అయితే ఇంక ఫోటోలు అయితే తీపించుకున్నాము. చాలా బాగా మంచిగా అయితే జరిపింది. ఫైనల్లీ మంచిగా ఇంక ఇట్లా మాట్లాడుకొని చికెన్ బిర్యానీ చేశాను కదా, ఇంకా కొంచెం కొంచెం అయితే తినేసాం అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరూ నాకు మంచిగా విష్ చేసినందుకు చాలా బాగా అనిపించింది and thank you so much. ఇంకా ఫైనల్లీ దిష్వాకి అయితే ఇక్కడ దిష్టి తీసేస్తారనమాట. ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ మనం బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కానీ పిల్లలకి ఇలా కేర్ తీసుకుంటే వాళ్ళకి ఎలాంటివి చేయరు అని చెప్పి నమ్ముతారు. Bye bye, thanks for watching.